Video మాత్రం అస్సలు స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. Hi friends, welcome to Vijji Arts and Vlogs. చూసారా కొబ్బరికాయ ఇది. ఫస్ట్ అయితే ఎలా ఉన్నారు, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు ఏంటంటే మన వీడియో వచ్చేసి కొబ్బరి బొండాలు వుటారు తీయడం అనమాట. కొబ్బరి చెట్ల నుండి జాగ్రత్త ఉటారు తీసేది ఎలా, అసలు ఉటారు అంటే ఏంటి చాలామందికి తెలియదు. అసలు నేను యూట్యూబ్లో కూడా సెర్చ్ చేశాను, ఉటారు తీయడం వీడియోస్ ఏమైనా ఉన్నాయేమో చూద్దాం, అసలు ఎలా తీసారు ఏంటి అనేది చూద్దాం. దాన్ని బట్టి మనం కూడా మన వీడియోని కొంచెమన్నా ఏ రకంగా పెట్టచ్చు ఒక ఐడియా ఉంటుంది కదా, చూద్దామని చూస్తే ఒక్క వీడియో కూడా లేదబ్బా యూట్యూబ్లోని. ఎంత సెర్చ్ చేసినా కూడా ఉటారు అంటే ఏదేదో వస్తుంది. సో అది ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో వచ్చేసి కొబ్బరికాయలు ఉటారు తీయడం ఎలా. చూసారు కదా, నా వెనకాల ఉన్నాయి ఇవన్నీ కొబ్బరికాయలు. కొబ్బరికాయలు ఆల్రెడీ ఉటారు తీసినవి, తీసిన తర్వాత ఇవన్నీ పోగేసినాయి అనమాట. ఈరోజే తీశారు మార్నింగ్. సో ఇవి ఎలా తీస్తారు, అసలు కొబ్బరి చెట్టు ఎలా ఎక్కుతారు ఏంటనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను, ఓకేనా? ఇంకెందుకు ఆలస్యం, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get start. చూడండి ఫ్రెండ్స్, చూసారా కొబ్బరి చెట్టు పైన రైట్ సైడ్లో ఒక అతను ఉన్నాడు. అలానే లెఫ్ట్ సైడ్ కొబ్బరి చెట్టు పైన కూడా ఇంకొక అతను ఎక్కాడు. మొత్తం ముగ్గురు వచ్చారనమాట ఉటారు తీయడానికి. ఇప్పుడైతే మనకి ఇద్దరు కనిపిస్తున్నారు, లెఫ్ట్ సైడ్లోని రైట్ సైడ్లోని. చూసారు కదా, అలా చెట్లు ఎక్కేసి కొబ్బరికాయలు తీసేస్తారనమాట. ఇంకొక అతను, మూడో అతను, ఇతను, మొత్తం ముగ్గురు అయితే వచ్చారు. యాక్చువల్లీ మధ్యాహ్నం వస్తామని చెప్పారు, కాకపోతే మార్నింగే వచ్చేసారనమాట. మార్నింగే వచ్చేసారు. మాకు కొంచెం హడావుడి హడావుడి అయిపోయింది, టిఫిన్స్ కూడా తినలేదు అప్పటికి, స్నానాలు కూడా అవ్వలేదు ఎవరికి. సో మొత్తం అంతా ఉటారంతా అయ్యేసరికి చిరాకు చిరాకు కూడా అయిపోయింది. సో ఓకే, మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఉటారు ఎలా తీయాలి ఏంటనేది చూపిస్తా అని చెప్పాను కదా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఫోన్ తీసుకొచ్చి మీకు చూపించేసరికి వీళ్ళు కొబ్బరి చెట్లు అయితే ఎక్కేసారనమాట. వాళ్ళు ఫాస్ట్గా ఉన్నారు చాలా. అందులో మనకి కొన్ని చెట్లే కాబట్టి వందల వందల చెట్లు లేవు, సో తొందరగా అయిపోయింది. వీళ్ళైతే ఇప్పుడు నీకు మీకు చూపించింది అయితే ఎక్కేశారు కదా. స్టార్టింగ్ నుంచి కింద నుంచి ఎలా ఎక్కుతారు అనేది నేను నేను మీకు చూపిస్తా. కాయలు అయితే పడుతున్నాయి చూసారా, వాళ్ళు తీస్తున్నాయి దొడ్లో మొత్తం అంతా కూడా కాయలు బాగా పడతాయి. మనం లాస్ట్లో వీటన్నిటిని మంచిగా సర్ది పెట్టుకోవాలన్నమాట. అదంతా కూడా నేను మీకు లాస్ట్లో చూపిస్తాను, సపరేట్ సపరేట్ చేసినవి ఎలా చేసినవి ఏంటి అనేది ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
నాన్న కొబ్బరికాయలు ఉటారు తీస్తున్నారు తల్లి చూడు.
ఇంకా అటు అటు పక్క చెట్టు అతను దిగిపోతున్నాడు. ఇంకా ఆ చెట్టుకి అయిపోయినాయి అనమాట, ఏం లేవు. ఈ చెట్టు నుంచి పడుతున్నాయి అన్ని. చూసారా ఫ్రెండ్స్ ఎలా తెస్తున్నారు తెస్తున్నారు కొబ్బరికాయలన్నీ ఇట్లా నరికేస్తారనమాట. ఇప్పుడు అసలు స్టార్టింగ్ కొబ్బరి చెట్లు ఎట్లా ఎక్కుతారు అనేది మీకు మళ్ళీ ఫస్ట్ నుంచి చూపిస్తా. స్టార్టింగ్ నుంచి చూద్దరుగా నాగండి. ఇప్పుడు ఇతను దిగాడు కదా, ఇతను ఇంకో చెట్టు ఎక్కుతాడు అనమాట, అది చూపిస్తా.
దీన్ని తీసావుగా, దీని ఉన్నాయా లేవా?
డాడా దండే అడ్డు వస్తుందేమో.
అది మిషన్ వేసుకుంటా, మిషన్ వేసుకుంటా అబ్బాయి. ఇది ఒకటి ఇబ్బంది ఇలాగ చెట్టుకి.
ఫస్ట్ కింద బంధం వేసుకున్నారు కదా, అది కాళ్ళ కాడ వేసుకున్నది బంధం అంటారు దాన్ని. అట్లా ఎక్కుతారు.
డాడీ నిన్న అతను వస్తున్నాడు మరి చెప్పారా?
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా ఎక్కుతున్నాడో ఇతనైతే.
మళ్ళీ మధ్యాహ్నం వస్తాడు.
అది అసలైన వుటారు తీసేయడం ప్రాసెస్ చూడండి.
మనిషి కొడుకు
చాలా రిస్క్ ఒక రకంగా, కానీ వాళ్ళకి అలవాటు అయిపోయి వాళ్ళకి ఏమనిపించదు అనమాట. ఇదిగో చెట్టు పైకి ఎక్కు. ఇప్పుడు నేనైతే వెనక్కి వెళ్తాను, ఎందుకంటే మీరు నా నా నెత్తి మీద పడతాయి లేకపోతే. అనయ్య బండి అంటే తీసేయి.
ఇది మటుకు చాలా జాగ్రత్త. అది ఎడితేనే అక్కడ ఈ చెట్టు ఎక్కాక ఇది. మళ్ళీ ఈ చెట్టు తీయక
మళ్ళీ ఇంకో అతను ఇంకో చెట్టు ఎక్కుతున్నారు చూసారా,
కాయలు కాయలు
ఎంత బాగా ఎక్కుతున్నారు అసలు. ఇది ఇంకొకటి. ఈ చెట్టు కొంచెం రిస్క్, ఎందుకంటే
ఈ పక్క పేడ మొత్తం తెగించలేడు ఇవన్నీ ఏమనుకోవడం కుచ్చుతో సహా మొత్తం తీసిపడేయాలి.
ఇదిగో రిస్క్ ఎందుకంటే కాయలు ఉన్నాయి కదా, ఈ కాయలన్నీ మేము అది పెంకుటిల్లు అనమాట. పెంకుటిల్లు పెంకుల మీద పడి పెంకులు పడిపోయి పగిలిపోయినాయి చాలా వరకు. సో దానివల్ల జాగ్రత్తగా ఎక్కాలి.
కడిగావా
కాకులు చూడు వెనకాల బ్యాక్గ్రౌండ్ సౌండ్లు.
అమ్మా? మన కట్టలు ఉన్నాయమ్మా.
డాడీ ఇక్కడ జరగాలి కదా పక్కకి, ఇక్కడ పక్కన జరగాలి కదా.
అడిపో
కానీ చెట్టు మాత్రం భలే అంటుంది.
అడిగిపోకే అమ్మా.
ఎటు ఇప్పుడు చూడాలి ఈ కానీ అవతల చెట్టు అయిపోయింది అనుకుంటా, అతను దిగిపోతున్నాడు. ఈ చెట్టు పొరపాటున ఇటు కానీ పడినాయి అంటే పెంకులు ఊరిపోతాయి, ఊడిపోతాయి. చాలా జాగ్రత్తగానే తీస్తున్నారు అక్కడికి పాపం. ఇటువైపు గెల చూడాలి. అది ఊడిపోదే, అది పెట్టుకున్నది ఊడిపోదా? ఎంత వదిలేసి ఉన్నారు చూడు అసలు.
బల్ల స్టాండర్డ్
బల్ల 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 కట్టు అంటారు.
బల్ల బల్ల కట్టంటారు.
అతను నడుముకుంది చూసారా బెల్ట్ లాగా, దాన్ని బల్ల కట్టు అంటారు అనమాట. ఒక గెల అయితే కోసారు పాపం, పర్లేదు. అటు సైడ్కి వేస్తారు గెలంతా. బాబు
దీన్ని మొత్తం ఊరు చేసాం. పై పైకాయలు కూడా కోసి పడి
ఆ కుర్చీ అంటే తీసే, ఆ వైట్ కుర్చీ, ఆ కుర్చీలు కూడా తీసేయాల్సిందిరా.
ఏం కాదు.
ఇటు సైడ్ ఇంకో చెట్టు, మళ్ళీ ఇంకో చెట్టుకి ఎక్కుతున్నారు ఇంకో అతను.
ఆ పక్కన మూడు కూడా వేసే.
ఇది ఒక చెట్టు, ఇంకో అతను ఎక్కడ ఎక్కాడు అవతల, అది అవతల చెట్టు. టవడవడవడ పడుతున్నాయి చూసారా కాయలు. ఇప్పుడు ఈ పడతాయి చూడండి వరుసగా. దానికి ఎలా పెద్దగా ఉన్నది అవతల చెట్టు. ఆ టేప్ చెట్టు కూడా ఇంటి మీద పడే ఛాన్స్ ఉంది కానీ బాగానే తీస్తున్నారు.
ఏం కాదు, ఇంకా పని పని పగిలి పగిలి
ఏంటి
పడతా ఉంటే కామన్ ఏం కాదు. ఉన్నాయి ఉంటాయి పోయి.
ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా చూసారా కొబ్బరికాయ ఇలా వుటారు తీయడం అనేది? నాకు తెలిసి చాలా వరకు చూసుండరు, తెలియదు. పల్లెటూరులో వాళ్ళకైతే తెలుస్తుంది. చూడండి ఆకులు కూడా నరికేస్తున్నారు. ఈ చెట్టు వల్ల కొంచెం ఇంటికి కష్టం అనమాట, దానివల్ల మొత్తం కాయలన్నీ ఊడ్చేశారు. అది వైర్మే పడింది ఆకు. క్లియర్. ఈ చెట్టు అంతా మంచిగా తీసేశారు. ఇంకా దిగిపోతున్నారు కూడా. అది తీస్తున్నారు చూసారా, అది బల్లకట్టు అంటారు, బల్లకట్టు. అదే వాళ్ళకి సేఫ్.
జనం అన్ని చదివేటప్పుడు మనకి చెత్త అయిపోయింది.
ఉటా తీసిన రోజు అంతే, దొడ్డంతా కాయలు కమ్మలు ఆకులు ఇలాగే ఉంటాయి.
అన్నీ తీసేమంటావా? ఇది
వేడి నీళ్ళు రెడీగా ఉన్నాయి మా బాబుకి, ఇంకా స్నానం చేయిలే, ఎందుకంటే వీళ్ళు సడన్గా వచ్చారు
తీసేస్తాం.
వుటారు తీసేందుకు. సో ఇప్పుడు ఈ చెట్టు అనమాట నెక్స్ట్ అయిపోయినాయి, ఆ చెట్లు అయిపోయినాయి. నెక్స్ట్ ఈ చెట్టు
డోమ్ కూడా వెనక్కి
బాబోయ్, గిరిగా పడతాయేమో జాగ్రత్తగా.
అక్కర్లే అన్నారు, తీయక్కర్లే అన్నారు,
గుండెగా తీయాలండి.
వద్దన్నారులే.
ఈ గుండుగా జాగ్రత్తగా తెస్తాను, ఇదన్నీ వస్తాను.
ఆ. ఆ, మొక్కలు కూడా ఉన్నాయి, కొంచెం జాగ్రత్తగా తినండి. మీరు వచ్చేయండి ఇలా.
పడింది మొత్తం.
ఈ చెట్టు తీసినప్పుడే చూస్తున్నాడు, ఆశ్చర్యంగా చూస్తున్నాడు. వాడికి ఏం తెలుసు పాపం, చాలా మందికి తెలీదు. ఏంటా అని పరిశీలిస్తున్నాడు మా బాబు అయితే. అమ్మ జరుగు, పక్క జరుగు, పేరు పడతాయి మోయ్, వెనకొచ్చి. నేను కూడా వెనక్కి వెళ్ళిపోతా అతను తీయడం స్టార్ట్ చేస్తే.
నా హ్యాండ్స్లో పైకి ఎక్కేసా.
చూడండి ఫ్రెండ్స్, పల్లెటూరులో ఇట్లా ఉంటుంది అనమాట. కొబ్బరి చెట్లు ఉంటే సంసారమే గడిచిపోద్ది అంటారు. బంగారు తల్లి కదా లక్ష్మీదేవి కొబ్బరి తోట ఉన్న వాళ్ళకి. మన అన్నీ లే పాతికి ముప్పై చెట్లు ఉంటాయి, అంతకంటే ఏం లేదు. కానీ ఎక్కువ తోట ఇది ఒకప్పుడు ఉండేదబ్బా, ఇప్పుడు అంత లేదు. కానీ ఈ ఉన్న నాలుగు చెట్లకే చాలా హ్యాపీ ఫీల్ అవుతాము మేమైతే. ఫైనల్గా మీకు తెలుస్తుంది ఎన్ని కాయలు వచ్చాయి ఏంటి అనేది.
ఫ్రెండ్స్ మీరైతే స్కిప్ చేయకండి అబ్బా, ఎందుకంటే ఎన్ని తీసారు, కాయలు ఎన్ని వచ్చినాయి, అసలు దొడ్డంతా ఎలా ఉంది ఏంటనేది కూడా ఇది నెక్స్ట్ క్లిప్పింగ్లోనే ఉంది. అది మొత్తం చూస్తేనే కదా మీకు పూర్తిగా తెలిసేది ఎన్ని చెట్లకి ఎన్ని కాయలు, ఎన్ని ఆకులు, ఎన్ని పొత్తురేకులు, ఎన్ని కమ్మలు, ఎన్ని వచ్చింది అనేది కూడా మీకు బాగా అర్థం అవుతుంది అనమాట. ఓకేనా, చూసేయండి ఒకసారి.
పడుతున్నాయి వరుసగా. అమ్మో నా నెత్తి మీద పడేలా ఉన్నాయి. నేను ఇక్కడ నుంచి ఎస్కేప్ అయితే బెస్ట్.
సో ఫైనల్గా వచ్చేసాం ఫ్రెండ్స్, చూద్దాం ఒకసారి దొడ్డంతా ఎలా ఉందో. ఇదంతా ఒకసారి చూద్దాం. ఆల్రెడీ వుటారు తీసేసిన చెట్లు అనమాట. చెట్ల కింద పరిస్థితి చూడండి ఎలా ఉందో. దొడ్డంతా గందరగోళం గందరగోళం. ఏమైంది?
చూడండి ఫ్రెండ్స్ ఒకసారి ఎలా ఉందో దొడ్డంతా. అసలు మార్నింగ్ మార్నింగే వచ్చారనమాట. ఏ పని కూడా అవ్వలేదు పాప మా అమ్మకి. మధ్యాహ్నం వస్తానని చెప్పారు యాక్చువల్లీ, కానీ ఇప్పుడే వచ్చేసారు పొద్దున్నే. చూడండి కాయలన్నీ, దొడ్డంతా ఎలా ఉందో మొత్తం కొబ్బరికాయలు. ఇప్పుడు ఇవన్నీ మా అన్నయ్య, డాడీ, అమ్మ అందరూ ఏరుతారనమాట. నేను హెల్ప్ చేయలేను, ఎందుకంటే బాబు గారు ఉన్నాడుగా, ఎవరో ఒకరు ఎత్తుకోవాల్సిందే వాడిని, అది నేను ఎత్తుకుంటా. సో మనం వీడియో తీసుకుంటాం అనమాట. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంతే కాదు, ఇవన్నీ కూడా ఫైనల్గా ఒక కుప్పలాగా వేసేస్తారు మొత్తం అంతా. ఆకులు, కమ్మలు, పొత్తులు, కొబ్బరికాయలు, కొబ్బరి బొండాలు, సో అనమాట. అవన్నీ కూడా నేను మీకు లాస్ట్లో చూపిస్తా, చూస్తూనే ఉండండి. ఇంకా ఇలాగా ఇవి ఇంతవరకు అయితే
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే కొబ్బరికాయలు ఇలా పోగేసుకుని పెట్టేసుకుంటారనమాట. ఇవి మనకి ఎన్ని కాయలు అయినాయి అంటే టోటల్గా ఒక సిక్స్ హండ్రెడ్ కాయలు వచ్చినాయి మొత్తం అన్నీ కూడా సిక్స్ హండ్రెడ్ వచ్చినాయి. ఇవి చాలా తక్కువ అనమాట, ఒక రకంగా చాలా ఎక్కువ వస్తాయి. చూడండి చెట్లు తక్కువ అయిపోవడం వల్ల. సో ఇలా ఈ రకంగా కొబ్బరికాయలు అమ్మేస్తారనమాట ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూసారు కదా, నేను కూడా బొండం నీళ్ళు అయితే తాగేసాను. కాకపోతే బ్యాడ్ లక్ ఏంటంటే ఇంత వుటారు తీసుకుని కూడా కొబ్బరి బొండాలు ఐదు అంటే ఐదే ఐదు కాయలు వచ్చినాయి మొత్తం. ఎందుకంటే పండిపోయినాయి అనమాట. పండిపోతే కొబ్బరికాయలు నీళ్ళు అయితే ఉంటాయి కానీ టేస్ట్ ఉండవు, కొన్నే ఉంటాయి. ముక్కట్టకూడదు. ముక్కట్టడం అంటే ఇట్లా మనం చేత్తో ఇది పగల కొట్టుకుని తినొచ్చు. ఇప్పుడు అలా ముక్కట్టకుండా లేతగా ఉంటే కొబ్బరి బొండాలు తాగడానికి బాగుంటాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు సోది కొబ్బరి బొండం కోసం కాదు, వుటారు వుటారు ఎలా తీస్తారు కొబ్బరికాయ చెట్లది, కొబ్బరికాయలు ఎలా చేస్తారు, ఎలా అమ్ముతారు, అవన్నీ కూడా మీకు వీడియోలో చూసారు కదా. మీకు బాగుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. మళ్ళీ ఇంకా మనం మంచి మంచి వీడియోస్ చూద్దాం. దీని తర్వాత నెక్స్ట్ వీడియో ఇంకా సూపర్గా ఉంటుంది. అది ఏంటంటే చెప్పను, చూపిస్తా. ఓకేనా? మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు మరి. Bye bye, keep smiling, take care.